గ్రికిన్ పంట అంటే లాభం ఎక్కువ ఉంటుందండి. ఇది గ్రీన్ కీరదోస. ఇది వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రంలో మంచిగా అనుకూలంగా ఉంటుంది అండి పండించడానికి. ఇది వచ్చేసి ఇప్పుడు డిసెంబర్ నెలలో మనం విత్తుకోవడం జరుగుతుంది. దీనివల్ల బాడీలో వచ్చేసి నీటి శాతానికి ఎక్కువ పడుతుందండి. ఇంకోటి మరియు దీనికి క్రీమ్ కూడా తయారు చేస్తారండి దీని నుంచి. ఇదైతే సూపర్గా పనిచేస్తుందండి. ఇది కీరా దోశ అనేది ఇప్పుడు గ్రీన్ కీరా అంటారు. ఇది మార్కెట్లో ఫుల్ డిమాండ్ ఉంటుంది దీనివల్ల. దీనికి మన అన్ని భూములకు ఇది అనుకూలంగా ఉంటుంది పంట వేయడానికి. ఈ బయటి దేశాల్లో ఎక్కువ దీనికి ఫుల్ డిమాండ్ ఉంటుంది మార్కెట్. ఎడారి దేశంలో ఎక్కువ డిమాండ్ ఉంటుంది దీనికి. ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి దానిలో ఇది బాడీలో నీటి శాతాన్ని ఎక్కువ మంచిగా గ్రహిస్తుంది కాబట్టి దీనికి మంచి డిమాండ్ ఉంటుందండి. రైతులు ఎవరైనా విత్తుకోవాలనుకుంటే విత్తుకోవచ్చు అండి. దీనికి మంచి లాభసాటి పంట అది. మంచి దిగుబడి వస్తుందండి. మంచి దిగుబడి కూడా రావడం జరుగుతుందండి. ఇది ఎకరా వచ్చేసి 70-80 వేలు దాకా మిగులుతుందండి. అంటే కంపెనీ వాళ్ళే మందులు కానీ అన్ని ఫర్టిలైజర్ అన్ని
DS farmer YouTube ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. అలాగే కామెంట్ చేయండి.
కంపెనీ వాళ్ళే అన్ని ఫర్టిలైజర్ కానీ వాళ్ళు కంపెనీ వాళ్ళే చూసుకుంటారండి. మనం పోసి ఇవ్వాలంతే. ఎకరాకు 70,000 దాకా మిగులుతుందండి.